హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. బిగ్ బాస్ అంటే ఎంతమందికి ఇష్టం అండి? బిగ్ బాస్ లవర్స్, ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? వాళ్ళకైతే good news, coming soon Bigg Boss అయితే వచ్చేస్తుంది. నాకైతే పిచ్చండి, బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం. చాలా వెయిట్ చేస్తాను నేను. ఇయర్ మొత్తం చాలా వెయిట్ చేస్తాను బిగ్ బాస్ కోసం. మీలో ఎంతమందికి అట్లా బిగ్ బాస్ అంటే పిచ్చి ఉందో నాకు కామెంట్ చేయండి నాలాగా. నాకైతే బిగ్ బాస్ షో వస్తే దాని తర్వాత ఏదైనా అనిపించిద్ది. బిగ్ బాస్ మాత్రం మిస్ అవ్వను. ఏది మిస్ అయినా సరే, ఏ ప్రోగ్రామ్ చూసినా చూడకపోయినా బిగ్ బాస్ మాత్రం ఖచ్చితంగా చూస్తాను. సీజన్ 1 మిస్ అయ్యాను నేను. సీజన్ 2 నుంచి మాత్రం కంపల్సరీ చూస్తాను. చాలా హ్యాపీగా ఉంది బిగ్ బాస్ షో మళ్ళీ స్టార్ట్ అవుతున్నందుకు. కమింగ్ సూన్ వచ్చేస్తుంది. ఈ విషయాలు కూడా మనం అప్పుడప్పుడు మాట్లాడుకుందాము. ఎవరు బాగా ఆడుతున్నారు, ఎవరు అట్లా ఆడుతున్నారు, ఏంది అని చెప్పి మీతో కూడా షేర్ చేసుకుంటాను. మీరు ఎవరైనా బిగ్ బాస్ లవర్స్ ఉంటే, బిగ్ బాస్ అంటే ఇష్టమైన వాళ్ళు ఉంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి.